One two three go. Say hi. Hi. మంచిగా ఫ్రీగా మాట్లాడండి, న్యాచురల్.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Nithyamrutham. Already షార్ట్స్లో చూసే ఉంటారు, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పచ్చని పొలాల మధ్య ఉండే ఒక చిన్న పల్లెటూరు. Welcome to మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోకి మీ అందరికీ స్వాగతం. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఈ ఇల్లు మా మామయ్య వాళ్ళ ఇల్లు. ఇంట్లోకి రాగానే వెల్కమింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత తీస్తున్న వీడియో ఇది. రాగానే మా అత్తమ్మ మా అందరినీ వెల్కమింగ్ చేసేసింది. మరి అందరం వచ్చాం కదా, మరి పిండి వంటలు ఉండాల్సిందే కదా. మేము వచ్చే పాటికే ఇక్కడ అన్నీ రెడీ అయిపోతున్నాయి. పోలెలు, మిర్చీలు, బజ్జీలు. దానికి ముందే వంటలన్నీ ఫినిష్ అయిపోయాయి. కావా మరి మేము రావడమే లేట్ అయింది, ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటే ఈ అన్న చెల్లెలు మాత్రం ఫోన్లో బిజీ ఉన్నారు.
Welcome to my channel. This is నేను మామయ్య అండ్ అన్నయ్య అండ్ చెల్లె.
చెట్టు కింద కారు పైన ఆడుకునే ఈ బాబు పేరు శ్రీవేదాంశ్.
త్రివేల.
హాయ్ చిక్కుడుగాయ్, నీ పేరేంటి?
హాయ్. రోషన్ తేజ.
రోషన్ తేజ్.
అక్కడ అల్లంత దూరాన కనిపిస్తున్న ఆ ఇల్లు మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు. పదండి వెళ్దాం.
Say hi. Hi.
Hi friends, నమస్తే.
నమస్తే.
Guys, welcome back to my YouTube channel. Welcome to Nithyamrutham.
A పద్మావా,
ఇగో మా అమృత నెత్తి ఏడమైందో తెలియదు.
బస్సులు దొరకలేదు, ఆటోలు వచ్చిండ్రా?
హాయ్ ఫ్రెండ్స్. ఏమైంది, నేను కూడా అట్లనే ఉన్నా కదా. Hi friends. Hi friends.
Hi friends.
మెలవరా, నీ నీ వేలు నీ
పోయి పోయి ఆ మేడం నేనా?
ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊరి గురించి చెప్పమంటే వాళ్ళ రియాక్షన్.
ఓకే.
ఫోటోలో కనిపిస్తుంది కదా, తనే మా అమ్మమ్మ అంకం నరసవ్వ. వీడియో తీస్తున్నా అని ఎవ్వరూ కెమెరా సైడ్ అసలు చూడట్లేదు. అందరం అయితే తినడానికి రెడీ అవుతున్నాం. మా అందరికీ శ్రావణ మాసం అంటే నాన్ వెజ్ తినకుండా ఓన్లీ వెజ్ తింటాం. మా చిన్నోడేమో పాపడాల కోసం చూస్తున్నాడు. అసలు అందరూ కెమెరా షై, అందుకే ఎవ్వరూ ఫేసెస్ చూపించట్లేదు. చిన్నపిల్లలంటే మామూలుగా ఉంటుందా, ఎక్కడైనా అల్లరే, తినడానికైనా పడుకోవడానికైనా దేనికైనా అల్లరే కదా. వెనకాల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలీదు.
మీలో దీని గురించి తెలిసే ఉంటుంది, రాట్నం. గాంధీజీ రాట్నం చుట్టేవాడని చిన్నప్పుడు చదువుకునే ఉంటాం కదా, అదే ఇది. ఇద్దరు అన్న తమ్ముళ్ళు, చిక్కుడుగాయ అండ్ ఆవకాయ. అవునా, మీ తమ్ముడా? మీ తమ్ముని పేరేంటి?
ఆదిత్య.
ఓహో, నీ పేరేంటి?
రోషన్ తేజ.
సచిన్ తేజ. ఇక్కడ కనిపిస్తున్నది మా మమ్మీ, పిన్నీస్, అత్తమ్మ అందరూ. వాళ్ళు మీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు.
మేము కొండాపూర్, మేము పద్మశాలి వాళ్ళం.
ఓహో,
మాకు చేనేత పని అంటే ఎక్కువ ఇష్టం.
ఓకే.
మేము నిజాయితీ పరులు.
ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడదాం ఏం మాట్లాడదామని. యాక్చువల్గా పడుకున్న వాళ్ళని లేపి మరీ ఏదో ఒకటి మాట్లాడాలని వీడియో తీస్తున్నా. మరి ఇలాంటివే కదా ఎప్పటికీ గుర్తుండేవి. మేము ఇప్పటికీ చాలాసార్లు కొండాపూర్లో ఉన్నాం, చాలా ఎంజాయ్ చేసాం, కానీ ఎప్పుడు వీడియో తీసుకోలేదు, ఒక ఫోటో కూడా తీసుకోలేదు.
అవునవును, చేసినాం చేసినాం.
ఇంకా ఒక్క టాపిక్ గురించి మాట్లాడమంటే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. Picture perfect. ఇక్కడ వీడియోలో లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ముగ్గురు మా అత్తమ్మలు, రైట్ సైడ్ కనిపిస్తున్న ముగ్గురు మా పిన్నిలు, మధ్యలో ఉంది మా అమ్మ.
పడుకున్న పద్మనాభ సింహ.
ఈ పడుకున్న పద్మనాభ సింహుడే మా మామయ్య, మా చిన్న మామయ్య.
చేసి పెట్టలేరేంద్ర మరి? రెండు రూపాయల ప్యాకెట్ తెచ్చి వీడు నాకు ఇవాళ కార్ నేర్పించిండు ఫ్రెండ్స్. ఎంత దారుణంగా నేను నేర్చుకున్నా అంటే మళ్ళీ జీవితంలో కార్ ముట్ట బుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్.
ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చే టైం, అందుకే అందరికీ వెళ్ళి పడుకున్న వాళ్ళని కూడా లేపి బాయ్ చెప్పి వచ్చా. మా కోతి పిల్లల గ్యాంగ్. ఇంక ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నడుస్తుంది. ఇంకా మేము వెళ్తామంటే అత్తమ్మ మాకు కర్రీస్ అది ఇది అన్నీ పెట్టిచ్చేస్తుంది అనమాట.
చేశారు
మటను, చికెను, కర్రీసు, పప్పుచారు.
పూరీలు.
ఇంకా మేము ఫైనల్గా ఇంటికైతే బయలుదేరిపోయాం. యాక్చువల్లీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వస్తున్నామంటే వచ్చే ఎక్సైట్మెంట్ వెళ్ళేప్పుడు మాత్రం అస్సలు ఉండదు కదా, బాధగానే ఉంటుంది. మరి ఏం చేద్దాం?
But one must wonder, I wonder, when will I return?
మీకు ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్. ఈ వెళ్తున్న రూట్లో ఒక దగ్గర మీకు ఒక ఇల్లు కనిపిస్తుంది. ఇది ఎవరిల్లో గుర్తుపెట్టండి, కింద కమెంట్ కూడా చేయండి.
I wanna run away to you. I miss the vivid memory. Daydream my way to you.
ORR ఎక్కిన తర్వాత ఫస్ట్ టైం ఇన్ని వెహికల్స్ చూడడం టోల్గేట్ దగ్గర. మీరు కూడా ఎప్పుడైనా చూసారా ఇన్ని వెహికల్స్ ఒకేసారి ఓఆర్ఆర్ పైన? ఇప్పటికీ ఈ వీడియో ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.